ఆ చివర కానీ ఈ చివర కానీ ఎడమవైపు నుండి కుడివైపు నుండి జాగ్రత్తగా ఉండండి. ఎగురులు ముందే చెప్తున్నా, ఏమైనా జరిగితే మాకు సంబంధం లేదంటున్నారు. కేకలు అయితే దయచేసి రోజు కొంచెం చల్లగా అయ్యేంత వరకు నిప్పుల నుంచి కర్ర తీసినప్పుడు ఎంత కాకలు ఉంటుంది, కొంచెం చల్లగా అవుతుంది అంతే.
రెండు రౌండ్లు మెత్త చేసేమంటున్నాడు. 47, 49 ఉన్నారు ఇద్దరు.
40 అయిపోయింది, 50 అయిపోయింది, 15 అయిపోయింది, 10 అయిపోయింది, 5 అయిపోయింది. 15,000, 10,000 మన కింద అనుకుని 5,000, నాలుగు పందాలు వచ్చినాయి. ఇంకా రెండు పందాలు పడితే అయిపోయా. ఏడికి సమత్తం.
ఏడోడు పడి ఉంటాయి.
ఓ అబ్బాయి, ఈ మాత్రం దానికి ఇంత హడావిడి చేస్తుంది ఇది. కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తగారింటికి అలా ఇట్లే పరిగెడతాంటారు అంతా. తిరిగి రావాలంటే 3 నెలలు పడుతుంది. ఇంకా రాలేరు ఇంకా అక్కడే. వాయబ్బో.
శ్రీ భీమరాయన స్వామి ఆశీస్సులతో AK47, AK49 Gudikal గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసరికి 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏచా కేకలు.
తొక్కు. ఎక్సలేటర్ దక్కాలగా రాజు.
ఇంకో రౌండ్ అంటే ఇంకో రౌండ్.
నా భాస్కర్ అన్న
స్టార్ట్ చేయండి అయ్యా. వెంటనే మీరు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
పెట్టి ఛార్జింగ్ ఏమి తగ్గలేదు, తగ్గలేదా ఎక్కలేదా? ఎక్కింది చూడు, ఎక్కుతా చూడు ఇంకా. ఎక్కి ఎక్కి రాజు ఎక్కి.
రాలేదు నీ ఫోన్ ఓపెన్ రాలేదు, ఎవరు చూడలేదు. ఏంటి ఎవరు చూడలేదు?
లైన్ పూర్తిగా టచ్ కావాలి బాబు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
Right side 47, left side 49.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో చెప్పమంటారా?
నెట్ లేదు.
చెప్పాలా? మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రాజు తొక్కి పడేస్తా. ఆహా! అబ్బో! 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో కూడా మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రాజు 17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగుల లాగిన ఆకలేడు భార్గవ్ గారు 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. అది మాత్రం నీకు మాత్రమే, అదే ఫుల్ బాటిల్ బండల్ స్పైడ్
రాజుకా
రాజుకు మాత్రమే. 17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగుల లాగిన ఆకలేడు భార్గవ్ గారు 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
అబ్బో చూడు చూడు మళ్ళీ మ్యాన్షన్ హౌస్ కల్లా చూడు, కట్టవద్దు మనకి.
ఎంతమంది చూస్తున్నారు?
భార్గవ్ రెడీగా ఉండు బాలయ్య. ఏయ్
ఫుల్ అప్డేట్ లో ఉన్నారు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 47 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇంకా 10 రౌండ్లు వేయాల, రౌండ్కి బెగ్గు
పాయలే కోసం మిస్
ఛార్జింగ్ డౌన్ అయింది.
బాలయ్య కావాలంటే.
ఆహా, కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా, ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
దైవ పెట్టు ఛార్జింగ్ 49కి.
అన్నా.
అబ్బో పేలాలు ఎగుతానే ఎట్లే.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 58 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి.
రాజు తొక్కు.
వెనక అజరథ మహానుభావులు ఉన్నారు, మంచి మంచి తిమింగలాలు ఉన్నాయి.
రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టలో నోట్లు తగ్గుతాయి చూడు.
మీరు బార్డర్ నుంచి వచ్చారు, వాళ్ళు సముద్రంలో నుంచి వచ్చారు.
అబ్బా
కొంచెం గన్నులు శాండాలే వాడుక.
బాబు రావద్దండి బాబు, దయచేసి ఆ సైడ్ ఉండండి, సహకరించాలి.
పిఆర్ పల్లెలు పంచాయతీ ఎక్కువైనా.
ఆ వారి నుంచి ఆఫర్లు ఏమన్నా ఉంటే ఆ వారి నుంచి చెప్పండి. అంతేలే. Full bottle Balayya.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 54 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. 54 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు రాజు.
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా.
ఆహా, శనగబాళ్ళ పాయసమే మధ్యాహ్నానికి.
ఏది లేదు ఈడ కుత్త కుత్తే.
ఉడకతుంది అక్కడ శనగబాళ్ళ పాయసం. కుత్త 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 అని
మౌలాల్ స్వామి దర్గా దగ్గర
వేడెక్కాలా.
కాన్సార్ వేడెక్కాల. రాజు బాటిల్లో బెగ్గు తగ్గుతుంది చూడు.
ఆహాహాహాహా. 50,000 రూపాయలు 5 కట్టలు.
క్యారే సిట్టింగ్.
ఆహా!
ఈ మాత్రం దానికి బార్డర్లే పోయొచ్చిరి. కాక కాక రేగింది ఇప్పుడు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 10వ రౌండ్లో మొదటి స్థానానికి మీకు జనరేటర్ కట్టు, నాకు కనెక్షన్ కట్టు కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నారు రాజు. AK-47 పేర్లు అయిపోద్దు. వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు చిన్న ఆపలేడు. తొక్కాల రాజు, యాక్సిలేటర్ తొక్కాలా, సైలెన్సర్ వేడెక్కాలా.
రెండు గన్నులు పవర్ఫుల్ వచ్చారు.
అమర్నాథ్ రెడ్డి మెత్తగా.
అబ్బో తగ్గదు అది. పోయినప్పుడు హౌరా ఎక్స్ప్రెస్ పోయినట్టు పోతాయి.
ఆహా!
బాబు 5 ఆరో జత వారు బయలుదేరు.
కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
ఆరో జత వారు బయలుదేరి రావాలా,
తదుపరి 6వ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కె భీమలింగ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా.
సహకరించాలన్నా త్వరగా రావాలా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి కూడా 53 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా!
పవర్ బ్యాంక్ కావాలి ఇప్పుడు. పవర్ బ్యాంక్ ఉంటే
ఆహా!
ఇది పని చేయదు పెద్ద లైన్.
ఏం రాజు, సమయం లేదు మిత్రమా, సమయం 3 నిమిషాలు ఉన్నది.
10.
సమయం 3 నిమిషాలు ఉన్నది. తదుపరి డ్రాలో 6వ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె భీమలింగ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరొచ్చి కాడి కట్టుకోవాలని ఆలస్యం చేయరాదు.
అబ్బో
కష్టం చేయొచ్చు.
ఆహా!
గట్టి కోటు కదా.
ఈ చివరికి వచ్చి తిరిగి రంగలమలాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులమలాగిన 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఆహాహాహాహా! సమయం
2 నిమిషం.
2 నిమిషాలు.
అన్నట్లుంది ఇంకా.
ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి రంగలమలాగిన 4వ స్థానంలో కొనసాగవచ్చండి.
ఏం బాబు కేకలేయండి యూత్. విరాట్ కోహ్లీ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారు కదా, వాళ్ళు చూడు ఏ విధంగా కొడుతున్నారు. 6 4 2.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి ఉన్నారు. తిరిగి రంగలమలాగిన ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు.
దీపావళి పండుగ కొట్టినట్టు కొడతారు వాళ్ళు.
మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. తిరిగి రంగులము లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. అన్న ఆ రోజు వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె భీమలింగ గారు, గడేకల్ వారు వస్తున్నారా? క్రాస్ చేయాలా?
కె భీమలింగ గారు గడేకల్ వారు వస్తున్నారా లేదా? సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. ఏం రాజు? 10 సెకండ్లు. 5 సెకండ్లు.